idtv మన ఉనికి మన వాణి.
Hyderabad నగరంలో హై అలర్ట్ ప్రకటించారు. ఈ నెల 10 నుంచి ప్రతిష్టాత్మక మిస్ వరల్డ్ పోటీలు జరగనున్న నేపథ్యంలో భద్రతను కట్టుదిట్టం చేశారు. డిఫెన్స్ సంస్థలు, ఎయిర్ ఫోర్స్, ఆర్మీ కేంద్రాలు, విదేశీ ఎంబసీల వద్ద ప్రత్యేక భద్రతలు ఏర్పాట్లు చేశారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత పోలీసులు చాలా అప్రమత్తంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. Hyderabad police commissioner CV Anand nodal ఆఫీసర్గా ఈ చర్యలు పర్యవేక్షిస్తున్నారు. 120 దేశాల నుంచి కంటెస్టెంట్ల రాకతో హోటళ్లు, పర్యాటక ప్రాంతాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. నగరంలో హై అలర్ట్తో హైదరాబాద్ నగరం సర్వం సిద్ధమవుతుంది. ఈ నెల 10వ తేదీ నుంచి ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న మిస్ వరల్డ్ పోటీలు ఇక్కడ జరగనున్నాయి. రక్షణ పరంగా అత్యంత కీలకమైన ఈ నగరంలో శాంతి భద్రతలను పరిరక్షించేందుకు ఆపరేషన్ సింధూర్ పేరుతో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఏకంగా 120 దేశాల నుంచి అందమైన కంటెస్టెంట్లు రానుండడంతో నగరంలో భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. డిఆర్డిఓ, డిఆర్డిఎల్, బీడిఎల్, మిధాని వంటి కీలకమైన డిఫెన్స్ సంస్థలతో పాటు నుడిగల్లోని Indian Air Force Academy, Hakimpet Air Force Station, Secunderabad, Mehdipatnam, Golconda ప్రాంతాల్లో ఉన్న ఆర్మీ శిక్షణా కేంద్రాల వద్ద భారీగా భద్రతా బలగాలను మోహరించారు. అంతేకాకుండా నగరంలోని విదేశీ ఎంబసీలు, అమెరికన్ కాన్సులేట్, శంషాబాద్, బేగంపేట్ విమానాశ్రయాల వద్ద కూడా భద్రతా చర్యలు ముమ్మరం చేశారు. మిస్ వరల్డ్ ఈవెంట్తో హైదరాబాద్ ఇప్పుడు ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తుంది. నిన్న ఒక్కరోజే దాదాపు 70 దేశాల నుంచి కంటెస్టెంట్లు శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకున్నారు. వారి బస ఏర్పాట్ల దగ్గర నుంచి చార్మినార్, గోల్కొండ కోట వంటి 22 ప్రత్యేకమైన పర్యాటక ప్రాంతాల్లో కూడా పోలీసులు విస్తృత తనిఖీలు నిర్వహించారు. అనుమానిత వ్యక్తుల కదలికలపై నిఘా ఉంచడంతో పాటు డ్రోన్లు, పారాగ్లైడ్లు, రిమోట్ కంట్రోల్ వాహనాలపై నిషేధం విధించారు. బంజారా హిల్స్ లోని integrate command and control centre నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. Nodal officer CV Anand, additional DG Stephen Ravindra నేతృత్వంలో ఈ వేడుకను విజయవంతంగా, సురక్షితంగా నిర్వహించేందుకు పోలీసులు నిరంతరం కృషి చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv ని సబ్స్క్రైబ్ చేసుకోండి.